జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా ప్రతిపక్షాలనేమో కులం పేరుతోటి బ్లేమ్ చేస్తాడు, కానీ తాను మాత్రం కులపక్షపాతంతో ఎట్లా వ్యవహరిస్తాడు. మొదటి నుంచి కూడా ప్రభుత్వ యంత్రాంగం నిండా, పోలీసు యంత్రాంగం నిండా జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గం వాళ్ళే ఉన్నారు పైనుంచి కింద వరకు. ఇప్పుడు ఎన్నికల సందర్భంలో కొంతమంది పోలీసు అధికారుల్ని బదిలీ చేసి మరికొద్ది మందిని ఎన్నికల సంఘం వాళ్ళు నియమించారు. అందులో ఒకళ్ళో ఇద్దరో చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారని చెప్పి ఆ సాక్షి పేపర్ నిండా ప్రతిరోజు వాళ్ళ మీద రాస్తారు. ఆ పల్నాడు ఎస్పీ బిందు మాధవ్ మీద ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ ఉన్నది ఒకటో ఆరో మొత్తం మీద. గమ్మత్ ఏమిటంటే వాళ్ళ పేర్లు కూడా రికమెండ్ చేసింది జవహర్ రెడ్డి గారే యాజ్ సిఎస్ ఎన్నికల సంఘానికి. వాళ్ళు రికమెండ్ చేసిన పేర్లలో ఉన్న పేర్లను మాత్రమే ఎన్నికల సంఘం వాళ్ళు ఎంపిక చేస్తారు. ఎన్నికల సంఘం సొంతగా ఏమీ ఎంపిక చేయదు. అది పక్కన పెడితే గత కొద్ది కాలంగా ఈ కన్ఫర్డ్ ఐఏఎస్ అనేది ఒకటి ఉంటుంది. అదేంటంటే రెగ్యులర్ అధికారులు ఎవరైతే ఉంటారో గ్రూప్ 1 అధికారులు ముఖ్యంగా, వాళ్ళకి కొంత సర్వీస్ తర్వాత ఐఏఎస్ కన్ఫర్మెంట్ జరిగేటువంటి అవకాశం వస్తుంది. అంటే కొన్ని పోస్టులు దానికోసం ఉంచుతారు, దాన్ని ప్రకటిస్తారు. ప్రకటిస్తే ఎవరైతే అర్హులుగా ఉంటారో వాళ్ళంతా అప్లై చేసుకోవచ్చు. పోయినేడాది ఆ విధంగా 2 పోస్టులు వచ్చినాయి. అంటే ఇద్దరు అధికారులకి ఐఏఎస్ కన్ఫర్మ్ చేసేటువంటి అవకాశం వచ్చింది. వస్తే జగన్మోహన్ రెడ్డి గారు, జవహర్ రెడ్డి గారు ఏం చేశారంటే ఆ 2 పోస్టుల్లోనూ తమ వాళ్ళనే పెట్టుకున్నారు. ఏమిటి వాళ్ళ పేర్లు? వాళ్ళ పేర్లు నీలకంఠారెడ్డి, అనిల్ రెడ్డి. ఇది పోయిన సంవత్సరం ఇద్దరికి ఐఏఎస్ కన్ఫర్మ్ చేసినప్పుడు వాళ్ళు రికమెండ్ చేసిన పేర్లు, ఎంపికైన వారు వాళ్ళిద్దరు. అదేవిధంగా ఈసారి కూడా రికమెండ్ చేశారండి 10 మందిని. ఒక విషయం ఏంటంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఎన్నికల ప్రక్రియ అయిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. వాళ్ళకు వదిలేయాలి అది, ఎవరికి ఇస్తారు ఈ ఐఏఎస్ హోదా అని చెప్పి. అయితే వీళ్ళు మన వాళ్ళనే పెట్టుకోవాలి కాబట్టి హడావుడిగా మార్చిలో ప్రక్రియను మొదలుపెట్టారు. ఈ ప్రక్రియ అంతా 2 నెలలు జరుగుతుంది. మొదలుపెట్టి ఒక 10 మంది లిస్టును పంపించారు, యూపీఎస్సీకి పంపించాలి. ఈ 10 మంది పేర్లలో 5గురు పేర్లు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు, జవహర్ రెడ్డి గారి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ఉన్నారు. 10 మందిలో 5గురు. వాళ్ళలో తమకు కావాల్సిన ఇద్దరిని ఎంపిక చేసుకోవడానికి తగిన ఏర్పాట్లు చేసుకున్నారు. అందులో ముఖ్యంగా Gadikota Madhuri, Bhumireddy Mallikarjun Reddy, D Devanandareddy, CB Harinathareddy, CH Pullareddy, వీళ్ళు పేర్లు కూడా ఉన్నాయి ఆ 10 మంది లిస్టులో. వీళ్ళలోనే వస్తాయి ఆ 2 పోస్టులు అని చెప్పి అందరికీ తెలిసిన విషయం. దీనికి సంబంధించి జూన్ 6వ తేదీని అనుకుంటాను ఆ ఫైనల్ ఇంటర్వ్యూస్ కూడా ఉన్నాయి.
ఇంత హడావుడిగా ఎందుకు చేస్తున్నారని చెప్పి పేపర్లో వార్తలు వచ్చినాయి. ఆ వెంటనే TDP అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు యూపీఎస్సీకి ఒక లేఖ రాశారు. లేఖ రాసి కన్ఫర్డ్ ఐఏఎస్ల ఎంపిక ప్రక్రియ అనేది కోడ్ ఉల్లంఘన, మీరు హడావుడిగా వాళ్ళు చేస్తుంటే మీరు దాన్ని అలౌ చేయొద్దు అని చెప్పి యూపీఎస్సీ చైర్మన్కి లేఖ రాశారు. మరి ఈ లేఖ ద్వారా ఇది ఏదైనా ఆగుతుందా లేదా తెలియదు, లేకపోతే మళ్ళీ మరొక ఇద్దరు జగన్మోహన్ రెడ్డి గారు కావాలనుకున్న వారే అవుతారు. ఈ విధంగా 2019 నుంచి ఇప్పటి వరకు వందల కొద్దీ పోస్టులు తమ వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఇప్పుడు చివరిలో కూడా ఆ ప్రయత్నం చేస్తున్నారు, ఎన్నికలకు కూడా అమల్లో ఉండగా కూడా. మరి వాళ్ళ కోరిక నెరవేరుతుందా లేదా, యూపీఎస్సీ ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అనేది చూడాలి. ఇప్పుడు మన దేశంలో న్యాయ వ్యవస్థ డబ్బున్న వాళ్ళ కోసం, అధికారం ఉన్న వాళ్ళ కోసం మాత్రమే అని చెప్పడానికి లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. జగన్మోహన్ రెడ్డి గారి మీద గులకరాయి విసిరేశాడు అని చెప్పి వేముల సతీష్ అనేటువంటి ఒక వెనుకబడిన తరగతులకు చెందినటువంటి యువకుడు, 19 ఏళ్ల యువకుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ఘటన ఏప్రిల్ 13వ తేదీన జరిగింది. పోలీసులు అరెస్ట్ చేసింది ఏప్రిల్ 15వ తేదీన, అంటే దాదాపు 6 వారాలైంది. ఇంతవరకు అతనికి బెయిల్ రాలేదు కోర్టులో. నిన్న కూడా దీని మీద విచారణ జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున లాయరు తీవ్రంగా వ్యతిరేకించాడు బెయిల్ ఇవ్వడాన్ని. హీనస్ క్రైమ్ అన్నాడు. హీనస్ క్రైమ్ అంటే ఒక ఈవిల్ క్రైమ్, ఒక దురాగతం. ఒక గులకరాయి విసిరేయడం అనేది ఒక పెద్ద దురాగతం కింద ప్రభుత్వ లాయరు ప్రజెంట్ చేశాడు. మరి కోర్టు వారు కూడా బహుశా దాన్ని పరిగణలోకి తీసుకున్నారు. ఇంతవరకు ఆ కుర్రవాడికి బెయిల్ ఇవ్వలేదు. అదే సమయంలో ప్రజాస్వామ్యం మీద గులకరాయి వేస్తే, గులకరాయి కాదు బండరాయి వేస్తే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అసలు అరెస్టే చేయవద్దు అని చెప్పి ఏపీ హైకోర్టు వారు ముందస్తు బెయిల్ ఇచ్చారు. సో సమాజానికి ఏది ఎక్కువ నష్టం, ఏది యాక్చువల్గా హీనస్ క్రైమ్, అతిపెద్ద దురాగతం? ఒక కుర్రవాడు ఒక రాయి విసిరేయడమా? ముఖ్యమంత్రి మీదే కావచ్చు, కానీ ఒక కుర్రవాడు రాయి విసిరేయడం వెనక నిజంగా ఏమైనా పెద్ద కుట్ర ఉంటుందా? ఆకతాయిగా చేశాడా? నిజంగా కనుక చేసి ఉంటే అది తప్పే, తప్పు కాదు అని చెప్పి ఎవరు అనలేరు. అయితే దాని యొక్క ఇంటెన్సిటీ ఏమిటి, ఏ స్థాయి తప్పది? అదేమో హీనస్ క్రైమ్ అని చెప్పి కోర్టులో చెప్తారు ప్రభుత్వ లాయరు. వేరే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి దగ్గరకు వచ్చేసరికి అదే ప్రభుత్వ లాయర్ గారు చాలా లైట్గా మాట్లాడతారు. అక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేయకపోతే రేపు కౌంటింగ్ సక్రమంగా జరగదు అనే మాట ఆయన అనరు. వేరే వేముల సతీష్ అనేటువంటి యువకుణ్ణి, ఒక అత్యంత పేదరికంలో బతుకుతున్న ఒక యువకుణ్ణి, ఒక వెనుకబడిన వర్గానికి చెందినటువంటి యువకుణ్ణి మీ రాజకీయ ప్రయోజనాల కోసం అతన్ని బలి చేసి జైల్లో పెడితే, అతన్ని మీరు వదిలిపెడితే సాక్షులను ప్రభావితం చేస్తాట. ఎవరు? వేముల సతీష్ అనేటువంటి ఒక 19 ఏళ్ల కుర్రవాడు సాక్షులను ప్రభావితం చేస్తాట ముఖ్యమంత్రి మీద రాయి విసిరేసిన ఘటనలో అని ప్రభుత్వ లాయర్ గారు వాదించారు. వేరే ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి దగ్గరకు వచ్చేసరికి అధికార పార్టీ ఎమ్మెల్యే విషయంలో మాత్రం మరి అదే అధికార పార్టీ నియమించినటువంటి లాయర్ గారు అక్కడ పిన్నెల్లి గారి వల్ల చాలా ప్రమాదం ఉంటుంది సమాజానికి, మీరు ఆయన అరెస్ట్ చేయకుండా బయట పెడితే రేపు కౌంటింగ్ రోజున కూడా అల్లర్లు అయ్యేటువంటి ప్రమాదం ఉన్నది అనే మాటలు ఏమీ మాట్లాడడం. చూసారా ఎంత తేడానో? ఆ కుర్రవాడి బెయిల్కి సంబంధించి ఇప్పటికీ చాలాసార్లు విచారణ జరిగింది. ఇప్పుడు మళ్ళీ మే 27వ తేదీకి వాయిదా వేశారు. అంటే ప్రజాస్వామ్యాన్ని ఎంత దెబ్బకొట్టినా పర్వాలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు లేక అధికార పార్టీ నాయకుల్ని పల్లెత్తు మాట అన్నా చిన్న రాయి వేసినా సరే అది హీనస్ క్రైమ్. ఈవెన్ మన జ్యుడిషియరీ, మన న్యాయ వ్యవస్థ కూడా అవును అని తల ఊపుతోంది. ముస్లింలు బీజేపీని ఓడించాలి, వైసీపీని గెలిపించాలి అని ముస్లిం ఆలోచనాపరుల వేదిక పేరుతోటి సాక్షిలో ఈ నెల 11వ తేదీన ఒక వ్యాసం వచ్చింది. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత కూడా ఎందుకు స్పందిస్తున్నాను ఈ వ్యాసం మీద అంటే, ఇందులో కొన్ని సైద్ధాంతిక అంశాలు ఇమిడి ఉన్నాయి కాబట్టి. ముస్లింలు వైసీపీనే ఎందుకు గెలిపించాలో వ్యాసకర్త ఏఎం ఖాన్ యజ్దానీ డానీ ఇందులో వివరించారండి. బీజేపీకి ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీ కాబట్టి నిజానికి ముస్లింలు ఆ పార్టీకే ఓటేయాలి. కానీ వాస్తవిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుంటే ఆ పార్టీకి ఏపీలో తగిన బలం లేదు. అందువల్ల ముస్లింలందరూ గంపగుత్తగా వైసీపీకే ఓటు వేయాలి. ఇది ఆయన ఇచ్చిన వివరణ ఈ వ్యాసంలో. ముస్లిం ఆలోచనాపరుల వేదిక అనే సంస్థ ఎన్నికలకు ముందు విజయవాడలో ఒక సదస్సు నిర్వహించి ఈ మేరకి ఒక తీర్మానం కూడా చేసిందట. అయితే ఈ వ్యాసాన్ని చదివిన తర్వాత నాకు కొన్ని ప్రశ్నలు ఉత్పన్నమైనాయి. కాంగ్రెస్ పార్టీ కాకుండా వైసీపీకి ఎందుకు ఓటేయాలి అనే అంశాన్ని ఈ వ్యాసకర్త చాలా తేలిగ్గా పరిష్కరించారు. అదేంటంటే, కాంగ్రెస్ పార్టీ ఏపీలో బలంగా లేదు కాబట్టి వాస్తవిక రాజకీయ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని వైసీపీకే ముస్లింలందరూ ఓటేయాలి అని. ఇదే వాస్తవిక రాజకీయ పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుంటే ప్రతిపక్ష TDP కి ముస్లింలు ఎందుకు ఓటేయకూడదు అనే ప్రశ్న వస్తుంది. బీజేపీతో రెండుసార్లు పొత్తు పెట్టుకొని TDP గతంలో ప్రభుత్వాన్ని ఏర్పరిచిన సంగతి అందరికీ తెలుసు. 1999 నుంచి 2004 వరకు, 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పరిచింది. ఈ రెండు సందర్భాల్లోనూ ఆంధ్ర ముస్లింలు మతపరమైన వివక్ష ఎదుర్కోలేదు అనేది ఒక చారిత్రక సత్యం. 2014-19 మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముస్లింల ఆర్థిక సామాజిక ఉన్నతికి తోడ్పడే విధానాలే కాకుండా సెక్యులర్ విధానాలకు విరుద్ధంగా మతపరంగా ముస్లింలకి అనేక రకాలుగా సాయం అందించింది. కొన్ని ఉదాహరణలు చెప్తాను.
కడపలో హజ్ హౌస్ నిర్మించడం, కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీని ప్రారంభించడం, రాష్ట్రంలో మసీదుల రిపేరుకి నిధులివ్వడం, మసీదుల్లో ఉండేటువంటి ఇమాములకి 5,000 రూపాయలు, మౌజంలకి 3,000 రూపాయలు ప్రభుత్వమే నెల జీతం చెల్లించేటువంటి ఏర్పాటు చేయడం, ముస్లిం యువతీ యువకుల విదేశీ విద్యకి ఆర్థిక సాయాన్ని అందజేయడం, దుల్హన్ పథకం, రంజాన్ తోఫా ఇట్లాంటి అనేక స్కీములు ప్రారంభించింది తెలుగుదేశం ప్రభుత్వమే. మరి వాస్తవిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుంటే బీజేపీతోటి పొత్తులో ఉన్నప్పటికీ TDP ప్రభుత్వంలో ముస్లింలకి మేలే కానీ ఏమాత్రం కీడు జరగలేదు అని ఒక నిర్ధారణకు రావాల్సి ఉంటుంది. అంటే వైసీపీకి ఓటు వేయమనడంలో ఉన్న వాస్తవిక దృష్టి TDP ని పరిగణలోకి తీసుకోవాల్సి వచ్చినప్పుడు వ్యాసకర్తకి కొరవడిందన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ఆర్థిక అవసరాల కోసం బీజేపీతోటి సఖ్యతగా ఉన్నారు, ఫ్రెండ్లీగా ఉన్నారు అని సమర్థించారు. జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో అంటకాగింది రాష్ట్ర ప్రయోజనాల కోసమా లేక తన సొంత అవసరాల కోసమా అనేది వివాదాస్పద అంశం. అది పక్కన పెట్టండి. మరి ఇదే రకమైన అవగాహన, సహానుభూతి TDP విషయంలో ఎందుకు ఉండదు అనేది ప్రశ్న. వైసీపీ అరాచకాలకు తట్టుకోలేక బీజేపీతో TDP పొత్తు పెట్టుకున్నదని, ఆ పొత్తు వల్ల ఆంధ్రప్రదేశ్లో ముస్లింలకి ఎలాంటి నష్టం జరిగే అవకాశం లేదని ఈ వ్యాసకర్త ఎందుకు అర్థం చేసుకోరు? వాస్తవిక దృష్టిలో ఎందుకు ఈ తేడాలు? సాక్షిలో వచ్చిన ఈ వ్యాసం ఫలానా వాళ్ళకి ఓటేయండి అని ముస్లింలకి పిలుపునిచ్చింది. ఆ పిలుపునిచ్చింది ముస్లిం ఆలోచనా పరులు అని చెప్పుకునేవాళ్ళు. ఈ సంస్థకి కన్వీనర్ అని చెప్పుకుంటున్న ఏఎం ఖాన్ యజ్దానీ డానీ జర్నలిస్టు కూడా. ఎవరైనా హిందూ ఆలోచనా పరుల పేరుతో లేక జర్నలిస్టు పేరుతో హిందువుల ప్రయోజనాల కోసం ఫలానా పార్టీకే ఓటేయండి అని చెప్పడాన్ని అభ్యుదయవాదులం అనుకునేవాళ్ళు హర్షిస్తారా? మరి అదే పని ముస్లిం ఆలోచనాపరుల పేరుతో చేస్తే అదెట్లా ఆమోదయోగ్యమవుతుంది అనేది నాకు అర్థం కాని ప్రశ్న. ఓటర్లు హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు ఇలా రకరకాల మతాలకు చెందిన వాళ్ళు ఉంటారు. అలాంటి ఓటర్లని హిందువులుగా మాత్రమే ఆలోచించి ఓటేయండి అని పిలుపునిస్తే అలాంటి పార్టీల్ని మతతత్వ పార్టీలు అని ముద్ర వేస్తాం. మరి ముస్లిం మతానికి చెందిన ఓటర్లు ముస్లింలలాగా మాత్రమే ఆలోచించి ఓటేయాలి అని పిలుపునివ్వడాన్ని ఏమనాలి? ఎలా అర్థం చేసుకోవాలి? ఓటర్లందరూ సెక్యులర్ భావాలతో ఓటేయాలని మేధావులు, ఆలోచనాపరులు, అభ్యుదయవాదులు లెక్చర్లు ఇస్తుంటారు. మరి ఈ వ్యాసం యొక్క ఉద్దేశం అంతా మత ప్రాతిపదికన ఆలోచించి ఓటేయమని కదా. ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందున్న ప్రధాన అంశాలను పట్టించుకోకుండా, మెయిన్ స్ట్రీమ్ ఇష్యూస్ని పరిగణనలోకి తీసుకోకుండా మత ప్రాతిపదికగా మాత్రమే, రిలీజియస్ ఐడెంటిటీ పెర్స్పెక్టివ్లో నుంచి మాత్రమే ఓటేయమని అడగటం ఎట్లా మతతత్వం కాకుండా పోతుంది అనేది నా ప్రశ్న.